వార్త, రేషన్ కార్డు లేని వారికి తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. రాష్ట్ర ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పేందుకు సిద్ధమైంది. త్వరలోనే రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభం కానుంది. కులగణన సర్వే ద్వారా గుర్తించినటువంటి అర్హులైన కుటుంబాలకు కొత్త ఆహార భద్రతా రేషన్ కార్డును అందజేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. జనవరి ఇరవై ఆరు నుంచి ప్రారంభమైనటువంటి కార్యక్రమం దీర్ఘకాలిక పెండింగ్లో ఉన్న రేషన్ కార్డులు ఫిర్యాదులను పరిష్కరించడం, కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నెల ఇరవై ఆరు నుండి అర్హులైన కుటుంబాలకు ఆహార భద్రతా కార్డులు అందుబాటులో ఉంటాయని పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ తెలిపారు. సోమవారం విడుదల చేసిన మార్గదర్శకాలు లబ్ధిదారులు గుర్తించడంలో పారదర్శకత, న్యాయబద్ధత నిర్ధారించడానికి జిల్లా కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లు, గ్రామ సభలతో కూడిన బహుళస్థాయి ధృవీకరణ ప్రక్రియను వివరిస్తాయన్నమాట. రేషన్ కార్డు లేని కుటుంబాల వివరాలు ఫీల్డ్ వెరిఫికేషన్లో తెలుస్తాయి. కొత్త కార్డులు జారీ కోసం తుది ఆమోదించబడిన జాబితా పౌర సరఫరాల శాఖగా సమర్పించబడుతుందన్నమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా గుడ్ న్యూస్ అయితే అందడం జరిగిందనమాట. ఈ నెల పదహారు నుంచి ఇరవై ఒకటి తారీఖు వరకు ఫీల్డ్ వెరిఫికేషన్ ఉంటుంది. కొత్తగా అప్లికేషన్ చేసుకునే వారికి అవకాశం కల్పించారు. ఇక ఈ నెల ఇరవై ఆరు తారీఖున రేషన్ కార్డులు కూడా మంజూరు అయితే చేయబోతున్నారండి. గుడ్ న్యూస్ చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో.